ఒక తెలుగు పాట ఒక హాలీవుడ్ స్టేజ్ పై నిలబడి ప్రపంచాన్ని వణికించింది. Naatu Naatu. ఇది పాట కాదు, ఇది మన గర్వానికి పూజా ఘట్టం. కానీ ఇది ఎలా సాధ్యమైంది? మన ఊరి మట్టి అయినటువంటి పాటను ప్రపంచం మొత్తం ఎందుకు నమ్మింది? ఇది ఒక మ్యాజిక్ కాదు, ఇది ఒక ప్యూర్ కల్చరల్ ఎనర్జీ ఫలితం. ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు నాకు తెలిసి మీరు ఎక్కడ వినకపోయి ఉండొచ్చు. త్రిబుల్ ఆర్ సినిమా ఓ లెక్కలేని విజయం. కానీ ఆ సినిమాలో ఒక పాట సినిమా కన్నా ఎక్కువ గుర్తింపు తెచ్చుకుంది. అదే Naatu Naatu song. Rajamouli గారు వాళ్ళ టీంతో ఇలా డిస్కస్ చేశారు: ఇప్పుడు తీయబోయే పాట ఒక పోరాటంలా కనిపించాలి, కానీ చేతులతో కాదు, కాళ్ళతో. అంటే డ్యాన్స్ ద్వారానే పోరాటం చూపించాలి. కీరవాణి గారు ఒక రూరల్ ట్యూన్ Rajamouli గారికి వినిపించారు. అందులోని రా బీట్ వల్లే పాటలో స్పిరిట్ వచ్చింది. యూకేలోని ప్రెసిడెంట్ ప్యాలెస్ వద్ద మన ఊరి పల్లె వాసన పుట్టింది. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మన తెలుగు పాట యూకేలో సునామీ పుట్టించినట్టు. ఇది సాధ్యం అవ్వడానికి ఒక పెద్ద పోరాటమే జరిగిందని చెప్పాలి. మీకు తెలుసా, ఈ పాటని ఒకటే టేక్లో షూట్ చేశారు. ఎస్, పదహైదు వేలకు పైగా జనం, అనేక takes, camera timing, dance coordination అన్నీ ఒకే టేక్లో పర్ఫెక్ట్గా సింక్ అయ్యాయి. ఎన్టీఆర్ గారు మరియు Ram charan గారు ఏడు రోజుల పాటు కాళ్ళ నొప్పులతో కూడా ప్రాక్టీస్ చేశారు. Rajamouli గారు వంద మందికి పైగా డాన్సర్స్ని రిజెక్ట్ చేసి పల్లె స్టైల్ స్టెప్స్ వేసే వారిని మాత్రమే ఎంపిక చేశారు. ఇది డ్యాన్స్ కాదు, ఇది ఒక సైనిక స్ఫూర్తి. పాటలోని ప్రతి బీట్, ప్రతి స్టెప్ ఒక గర్వాన్ని, ఒక నాట్ బీట్ని చూపించాయి. అమెరికా, కొరియా, జర్మనీ, జపాన్ అందరూ మన Naatu Naatu స్టెప్స్ వేస్తున్నారు. ఎందుకు? Because this song had something no other song had. Universal rhythm, ఎవరైనా ఫీల్ అవ్వగలిగే beat, simple but strong steps, ఎవరైనా ఇమిటేట్ చేయగలిగే ఛాలెంజ్, కల్చరల్ రూట్నెస్, మన హృదయాల నుండి వచ్చిన మాటలు అండ్ మ్యూజిక్. ఈ పాట గురించి ఫారినర్స్ ఏమంటున్నారో వినండి. This is not just dance, this is electricity. Foreign dancer reaction: We don't know what they are saying, but we feel the soul. A fan comment from Argentina. ఇది మ్యూజిక్ లాంగ్వేజ్ కాదు, ఇది హార్ట్స్ లాంగ్వేజ్. ఇప్పుడు ఈ పాటకు వచ్చిన అవార్డ్స్ గురించి చూద్దాం. Golden Globe Award first Indian song, Oscar first Telugu song award performed on the stage, hundred plus కంట్రీస్లో TikTok remixes, dance challenges, యూట్యూబ్లో twenty million plus reactions, dance covers. ఇది తెలుగు భాషకు వచ్చిన రెవెన్యూ కాదు, ఇది తెలుగు భాషకు వచ్చిన గౌరవం. ఇది సినిమాకు వచ్చిన షాట్ కాదు, ఇది మన దేశపు హార్ట్ బీట్. ఇది చూసి ప్రతి భారతీయుడు సంతోషపడ్డాడు. ఈ పాట ఓ వార్ గెలుచుకుందనే చెప్పాలి. కానీ ఆ వార్ బుల్లెట్లతో కాదు, కళతో, బీట్స్తో మరియు మన పల్లె మనుషుల గర్వంతో. ఇది మన తల్లికి, మన సంస్కృతికి, మన ఊరికి వచ్చిన జాతీయ గుర్తింపు. ఇది ఒకసారి చూసే వీడియో కాదు, ఇది మన ఇంట్లో ఉండే గర్వగీతం. ఈ పాటలో మీకు నచ్చిన క్షణం ఏది? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటివి మరెన్నో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.